వీడియోలో కనబడుతున్న మిరప తోట ఒకసారి చూడండి. ముడత కానీ వైరస్ కానీ ఎలాంటి సమస్యలు లేకుండా ఎంత బాగా ఉందో. మనమైతే దీనికి లాస్ట్ టైం వచ్చేసి బెస్ట్ మ్యాన్ మరియు అలాగే ఇసాబియాన్ ఈ రెండింటిని కలిపి మనమైతే స్ప్రే చేసామండి. ప్రజెంట్ ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి ఈ వైట్ దోమ మరియు అలాగే ఈ వైరస్ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తున్నాయి. దీనికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు అనేవి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు ఈ మిరప తోటలలో వచ్చేసి ఎక్కువగా ఈ వైరస్ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన రాష్ట్రాలలో వచ్చేసి ఈ రైతన్నలు వచ్చేసి ఎక్కువగా ఈ బయో మందులు స్ప్రే చేస్తున్నారండి. ఈ బయో మందులు స్ప్రే చేసినా కూడా ఈ మిరప తోటలలో వచ్చేసి ఎక్కువగా ఈ వైరస్ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో ఈ సమయంలో వచ్చేసి ఎక్కువగా ఈ వైరస్ సమస్యలు అలాగే ఈ వైట్ దోమ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తున్నాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన రాష్ట్రాల్లో వచ్చేసి ఈ మిరప తోటలు వచ్చేసి ఎక్కువగా 30 నుండి 60 రోజుల మధ్యలో ఎక్కువగా ఉన్నాయండి. కానీ ఈ 30 నుండి 60 రోజుల మధ్యలో ఉన్నటువంటి ఈ మిరప తోటలలో కూడా ఈ వైరస్ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తున్నాయి. మనమైతే లాస్ట్ టైం వచ్చేసి బెస్ట్ మ్యాన్ మరియు అలాగే ఇసాబియాన్ అనేటి మనమైతే స్ప్రే చేసామండి. మనకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే Episode 5 అండి. ఇందులో వచ్చేసి మనమైతే Decide మరియు అలాగే Indofil వాళ్ళది Maxilizer అండి. ఈ రెండింటిని కలిపి మనమైతే స్ప్రే చేస్తున్నామండి. ఈ డిసైడ్లో వచ్చేసి ఎటోఫ్రెన్ ఫ్రాక్స్ 6% మరియు డైపెన్థురాన్ 20% WJ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది వచ్చేసి మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తుందండి. దీంతో పాటే వచ్చేసి Indofil వాళ్ళది Maxilizer అండి. ఇది వచ్చేసి ఒక బయోస్టిమ్యులేట్, అంటే మొక్కలు అనేది మంచి గ్రోత్, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇది ఉపయోగపడుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ సమయంలో మనము ఈ రెండింటిని కనుక మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఈ మిరప తోటలలో ఈ సమయంలో వచ్చేసి రైతన్నలు బయోమందులు ఎక్కువగా స్ప్రే చేస్తున్నారండి. ఈ బయోమందులు అనేవి అస్సలు స్ప్రే చేయకండి. ఎందుకని అంటే ఈ బయోమందుల వలన ఈ మిరప తోటలలో ఈ వైరస్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి ఇది Dhanuka వాళ్ళది Decide అండి. దీనికి 250 గ్రాములకు ఎంఆర్పి వచ్చేసి 821 రూపాయిగా ఉందండి. కానీ మా ఏరియాలో నాకు మాత్రము 550 రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. దీంతో పాటే వచ్చేసి ఈ మ్యాక్స్ లైర్ అండి. దీనికి వచ్చేసి ఎంఆర్పి రేటు 393 రూపాయలుగా ఉందండి. కానీ మా ఏరియాలో మాత్రము 280 రూపాయలకే ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఈ రెండింటిని కనుక మనము కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే 100కు 1000% మనము ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మనమైతే మొత్తం కూడా టెక్నికల్ మందులు స్ప్రే చేస్తూ వస్తున్నామండి. అలాగే మన ఛానల్ని ఫాలో అయ్యి స్ప్రే చేసుకున్న రైతన్నలు కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎందుకనంటే ఇక్కడ వచ్చేసి మనం అతి తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ మందులు అనేవి మనం చెప్తున్నామండి. ఈ Dhanuka వాళ్ళది ఈ డిసైడ్లో వచ్చేసి రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. సో రైతన్న, మీరు వచ్చేసి సమయంలో ఈ రెండు రకాల మందులను కనుక మీరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.